మాజీ సీఎం, వైసీపీ అధినేత ys jagan vinukonda పర్యటన తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల మధ్య సాగుతోంది. వైసీపీ కార్యకర్త రషీద్పై దాడి చేసి హతమార్చారని టీడీపీ కార్యకర్తలపై ఆరోపణలు చేస్తూ రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తానని బయలుదేరిన జగన్కు అడుగడుగునా ఆటంకాలే ఎదురయ్యాయి. జగన్ వెనుక ఆయన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ర్యాలీగా వస్తుండటంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. జగన్తో పాటు మరో రెండు వాహనాలను మాత్రమే పోలీసులు వినుకొండకు వెళ్లేందుకు అనుమతించారు. వినుకొండ వెళ్లే మార్గమధ్యంలో జగన్ తను ప్రయాణిస్తున్న వాహనంపైన అసహనం వ్యక్తం చేశారు. తనను కావాలని ఇబ్బంది పెట్టాలనే రిపేరులో ఉన్న ఓ పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తనకు కేటాయించారన్న జగన్ మార్గమధ్యంలో పలుమార్లు అది ఆగిపోయిందంటూ రోడ్డుపైనే ఆపి మరో కారులోకి ఎక్కారు జగన్. అంతేకాదు, వినుకొండలో 144 సెక్షన్ తరహా పరిస్థితులను పెట్టి జగన్ పర్యటనకు జనం రాకుండా చేయాలని టీడీపీ, జనసేన కుట్ర చేస్తున్నాయంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.